హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇవాళ వచ్చేసి చాలా పాతకాలపు రెసిపీ, పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా చాలా మంచిది, అందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చే రెసిపీ. వితిన్ 10 మినిట్స్లో చేసుకోదగిన రెసిపీ అండి. ముఖ్యంగా పెరిగే పిల్లలకి రోజు ఒకటి ఇచ్చామంటే వాళ్ళు ఆరోగ్యంగా బలంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. చాలా చాలా ఆరోగ్యవంతమైనది ఇది. చాలా పాతకాలపు రెసిపీ అని చెప్పాను కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. తెలిసిన వారికి ఒకవేళ మర్చిపోతే వాళ్ళకి గుర్తు చేస్తున్నాను, తెలియని వారు చూసి చేసుకొని తినండి. వితిన్ 10 మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. చాలా సింపుల్ రెసిపీ. టైం లేని వాళ్ళు కూడా కేవలం 10 మినిట్స్. ఎక్కువ మాట్లాడేసానా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని 2 కప్స్ సజ్జలు తీసుకోవాలి. సజ్జలు అంటే మిల్లెట్స్ కిందకే వస్తాయండి. రాగులు, సజ్జలు, కొర్రలు, ఇవన్నీ, అరికెలు. ఇక్కడ 2 కప్స్ తీసుకుంటున్నాను. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. అక్కడక్కడ పాప్కార్న్లా అవుతుంటాయండి. ఇదిగోండి, ఇలా మంచిగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇలా వేయించుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బెల్లం కరిగించడానికి ఒక గిన్నె పెట్టుకొని 2 కప్స్ సజ్జలకు 3/4 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు తీసుకోవచ్చు, ఇంకాస్త ఎక్కువైనా పర్లేదు. అలాగే దీంట్లో హాఫ్ కప్పు వాటర్ కూడా తీసుకొని బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 1 మినిట్ మరిగించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ పాకం వచ్చే అవసరం లేదు. ఇదిగోండి, ఇలా తీగ పాకం కూడా వచ్చే అవసరం లేదండి. ఇలా 1 మినిట్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం వేయించుకున్న సజ్జలు కాస్త చల్లారాయి, మరీ ఎక్కువ చల్లారే అవసరం లేదు, గోరెచ్చగున్నా పర్లేదండి. వీటిని పౌడర్లా చేసుకోవాలి. బరుకుగా ఇష్టం ఉంటే బరుకుగా చేసుకోవచ్చు, లేకపోతే ఫైన్డ్ పౌడర్లా అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి సున్నుండలకు చేసుకునే విధంగా కాస్త బరుకుగా పలుకుగా చేసుకున్నాను అనమాట. పంటి కింద పలుకుగా తాకుతుంది కదా, అలా బాగుంటాయి కదా, అలా అనమాట. ఇదిగోండి, సున్నుండలాగా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం కరిగించుకున్న బెల్లాన్ని కూడా బెల్లం నీళ్ళని కూడా వేసుకొని ఇలా కలుపుతో వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీస్ నచ్చితే ఇలా బెల్లం నీళ్ళని సజ్జల పౌడర్లో వేసి ఒకసారి స్పూన్తో బాగా కలపాలండి. చేయి పెట్టకండి, కాలుతుంది. ఇదిగోండి, ఇలా స్పూన్తో కాస్త కలిపాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఇగ్నోర్ చేసేయచ్చు, వేసుకోవాలని ఏం లేదు, ఆప్షనల్ మాత్రమే. నెయ్యి వేసి కొంచెం వేడి చల్లారింది కాబట్టి చేయితో మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని లడ్డూలా చేసుకుంటే సరిపోతుందండి. కాస్త చూడ్డానికి బాగా కనిపించడానికి నేను ఇక్కడ కాజు ముక్కలు పెడుతున్నానండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా 2 వేళ్ళతో నొక్కుతో ఇలా చేసుకుంటే లడ్డూలు అనేవి చాలా ఈజీగా వస్తాయండి. ఏ లడ్డూలైనా సరే చాలా ఈజీ ప్రాసెస్ కదండి. వితిన్ 10 మినిట్స్లో చేసుకునే కమ్మటి సజ్జల లడ్డూలు చాలా బాగుంటాయి. పిల్లలకైతే రోజు ఒకటి ఇస్తే చాలా చాలా మంచిది. అన్నీ నేను ఇలా చేసుకున్నాను, చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా ఇంకా బాగుంటాయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి, తినడానికి ఇంకా బాగుంటాయండి. ఇంకెందుకండి ఆలస్యం, చేసేసి పిల్లలకు పెట్టేసేయండి. ఇది అండి ఇవాల్టి మంచి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.